Hi friends, welcome to our channel. అర్హతలు ఉన్న రుణమాఫీ కాలేదు, రైతుల ఆవేదన. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు రుణమాఫీ అమలు చేస్తున్న విషయం తెలిసిందే. ఇప్పటికే రెండు విడతల్లో రైతుల ఖాతాలలో నగదు జమ చేశారు. జూలై 18 తొలి విడత లక్షలోపు రుణాలు 11.34 లక్షల మంది రైతుల ఖాతాల్లో 6,000 కోట్లకు పైగా నగదు జమ చేశారు. జూలై 30 రెండో విడత రుణమాఫీలో భాగంగా లక్షన్నర లోపు రుణాలను 6.40 లక్షల మంది రైతుల బ్యాంకు ఖాతాల్లో 6.190 కోట్ల జమ చేశారు. అయితే మొత్తం రెండు విడతల్లో కలిపి 17.75 లక్షల మంది రైతుల ఖాతాల్లో 12,224 కోట్ల జమ చేసినట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఈ క్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా చాలామంది రైతులు తమకు అర్హత ఉన్న ఖాతాల్లో డబ్బులు జమ కాలేదంటూ ఆందోళన చెందుతున్నారు. తమను అర్హులుగా గుర్తించాలంటూ పలు మండల కేంద్రాలలోని వ్యవసాయ శాఖ కార్యాలయాలు, బ్యాంకుల చుట్టూ సాగు పనులను వదిలేసుకొని తిరుగుతున్నారు. గ్రీవెన్స్ సెల్లో దరఖాస్తు రూపంలో ఫిర్యాదు సమర్పిస్తున్నారు. మాఫీ డబ్బులు జమ కాకపోవడానికి దాదాపు 30 వరకు కారణాలు చూపెడుతున్నారు. ప్రధానంగా ఆధార్ కార్డు, రుణం తీసుకున్న ఖాతా పుస్తకంలోని పేర్లు సరిపోలకపోవడం, ఆధార్ కార్డు నెంబర్ నమోదులో తప్పులు చూపించడం, రేషన్ కార్డు లేకపోవడం ఇలా తదితర కారణాల వల్ల అర్హులుగా చూపించలేదు. వారందరికీ ప్రయోజనం కల్పించడానికి ప్రభుత్వం తమ శాఖ ద్వారా ఫిర్యాదులను తీసుకుంటుందని అధికారులు తెలుపుతున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా రెండు విడతల్లో 1,73,430 మంది రైతులకు 1,538.48 కోట్ల రుణమాఫీ అయింది. వీరిలో ఇప్పటికీ డబ్బులు జమ కాని వారు బ్యాంకర్లను అడుగుతున్న ధృవీకరణ పత్రాల కోసం మీసేవా కేంద్రాల చుట్టూ తిరుగుతున్నారు. ఉమ్మడి జిల్లాలో ఇప్పటి వరకు 3,917 మంది రైతుల తమ వద్ద ఉన్న ధృవీకరణ పత్రాల జిరాక్స్తో వ్యవసాయశాఖ అధికారులకు ఫిర్యాదు చేశారు. కొందరు ఫోన్లు చేసి సమస్యలను వివరిస్తున్నారు. కొన్ని చోట్ల సహకార సంఘాలలో తమ పేరున రుణం తీసుకోకపోయినా తీసుకున్నట్లుగా అవి మాఫీ అయ్యాయంటూ జాబితాలో పేరు రావడం తెలిసిన రైతులు అవాక్కవుతున్నారు. ప్రభుత్వం ఉన్నతాధికారులు స్పందించి తమకు తక్షణమే రుణమాఫీ చేయాలంటూ రైతులు వేడుకుంటున్నారు. జిల్లాల వారీగా రెండు విడతల్లో కలిపి రుణమాఫీ వివరాలు ఇలా ఉన్నాయి. వరంగల్ 36,000, 561 మంది రైతులకు 255.58 కోట్లు. హన్మకొండ 39,700 మంది రైతులకు 285.83, జనగాం 43,806 మంది రైతులకు 330.68, ములుగు 19,644 మంది రైతులకు 137.42, మహబూబాబాద్ 44,263 మంది రైతులకు 334.41, భూపాలపల్లి 25,256 మంది రైతులకు 194.56 కోట్లుగా రుణమాఫీ జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.